Rangareddy జిల్లా నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి చాక్లెట్ల కలకలం. కోకాపేట్ ప్రాంతంలో గంజాయి చాక్లెట్ అమ్ముతున్న వ్యక్తి అరెస్ట్. ఒరిస్సాకు చెందిన సౌమ్యరాజన్గా గుర్తించిన ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు. పక్కా సమాచారంతో పట్టుకున్న 40 గంజాయి ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్న అధికారులు. ఓ అపార్ట్మెంట్లో కార్మికులకు అమ్ముతుండగా పట్టుకున్న ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు. ఒడిశా నుంచి హైదరాబాద్కు ఉపాధి కోసం వచ్చి గంజాయి చాక్లెట్లు విక్రయిస్తున్న సౌమ్యరాజన్, గంజాయి చాక్లెట్లు విక్రయిస్తున్న సౌమ్యరాజును అరెస్ట్ చేసినటువంటి అధికారులు.